పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మన కోసం ఏదైనా చేసుకుంటే అది మనతోనే మిగిలిపోతుంది, పరోపకారం చేస్తే అది ఖచ్చితంగా శాశ్వతంగా ఉండిపోతుంది అని చెప్పి ఆ సిద్ధాంతాన్ని నమ్మి ఈ రోజున జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను మేము రోజు చేపడతా ఉన్నాం. మరి కరోనా వలన ఇబ్బందులు పడతా ఉన్నటువంటి ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు జక్కంపూడి ఫౌండేషన్ అండగా ఉండాలని చెప్పి, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఒక దృఢమైన నిశ్చయంతో ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి ఈ రోజున దీనికోసం కృషి చేస్తా ఉన్న, కరోనా వ్యాధి నిర్మూలన కోసం కృషి చేస్తా ఉన్నటువంటి గవర్నమెంట్ సిబ్బంది కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతారు. మరీ ముఖ్యంగా ఎక్కడ ఏం జరుగుతుందో భయాందోళనలో ఉంటా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమాచారాన్ని అందిస్తూ దీని మీద ఒక అవగాహన కల్పించడానికి ముఖ్య కారకులైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో సహాయం అందించడంలో మా వంతు మేము కూడా మీడియా వారికి ఏదో ఒకటి చేయాలి అన్న ఒక ఆలోచనతో మీ అందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగిందని అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి తొలి రోజు నుండి కూడా ఈ రోజు వరకు కరోనా లాక్డౌన్ తొలి రోజు నుండి ఈనాటి వరకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తొలి రోజు నుండి కూడా ఒక్కడుగు సంస్థ అనే ఒక సంస్థతో కలిసి రోజుకి మూడు వేల నుండి నాలుగు వేల మంది నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారికి ఫుడ్ ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. భోజన రవాణా సదుపాయం కల్పిస్తా ఉన్నాం. అదేవిధంగా మా నాన్నగారికి అత్యంత ప్రీతిపాత్రులు, మా నాన్నగారి ఎదుగుదలకు కారకులైనటువంటి ఆటో కార్మికులు కానివ్వండి, ఎస్సీ సామాజిక వర్గానికి కానివ్వండి, గుర్తించి వారందరికీ కూడా మేము సుమారు మూడు వేల మంది ఆటో కార్మికులకి, దాదాపుగా పదిహేను ఎస్సీ పేటలకి కూడా మేము రేషన్, కిరాణాను, అదేవిధంగా వెజిటేబుల్స్ అక్కడ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా RAJAHMUNDRY లో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్ యూనియన్ ఎవరైతే ఉన్నారో వారికి, బౌన్సర్స్కు, కళ్ళు గీత కార్మికులకు, ఇలా అనేక రంగాలకు చెందినటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తించి వారందరికీ కూడా సేవ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మత్స్యకారులకు, అదేవిధంగా కొంతమంది డాక్టర్లు ఫోన్ చేసి ఈ రోజున రక్తం అందక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, వారందరికీ కూడా రక్తం అవసరానికి లేకపోవడం వల్ల ఎమర్జెన్సీ టైంలో ఆపరేషన్లు అవన్నీ కూడా డిలే చేయడం జరుగుతూ ఉందని చెప్పి మా దగ్గర వాపోయినప్పుడు మేము రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి రోజు ధన్వంతరి బ్లడ్ బ్యాంక్లో సుమారు ఇరవై ఐదు మంది రోజు దగ్గర దగ్గర ఎనిమిది రోజుల నుండి రోజు ఇరవై ఐదు మంది బ్లడ్ డొనేషన్ కూడా చేపడతా ఉన్నాం అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు చిరస్థాయిగా ప్రజలు నిలిచిపోవాలి అని ఒక దృఢ సంకల్పంతో జక్కంపూడి అభిమానులుగా, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి అభిమానులుగా అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. దీనికోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒకటి ఖచ్చితంగా చెప్తున్నాం, ఆపదలో ఉన్నవాడికి సహాయం కానివ్వండి, ఆకలి వేసిన వాడికి ఇప్పుడు అన్నం కానివ్వండి, అవసరంలో ఉన్నవాడికి కావాల్సినటువంటి చేయూతను కానివ్వండి, ఇవన్నీ కూడా మానవత్వానికి చిహ్నం. అటువంటి మానవత్వాన్ని కాపాడుతూ ఈ రోజున మానవాళిని కాపాడుతున్నటువంటి యావత్ ప్రభుత్వ సిబ్బందికి, డాక్టర్లకు, మీడియాకు అందరికీ కూడా మేము చేతులెత్తి సెల్యూట్ చేస్తాం.